ప్రపంచంలో అతి పురాతన నగరం అంటే మీకు ఏది గుర్తొస్తుంది? ఈజిప్ట్, మెసొపొటేమియా లేదా రోమ్? కానీ ఇప్పటికీ ప్రజలు నివసిస్తున్న, ఇప్పటికీ జీవన విధానం కొనసాగుతున్న అతి పురాతన నగరం వీటిలో ఏదీ కాదు. చరిత్ర పుస్తకాలు, విదేశీ ప్రయాణికుల రికార్డులు, పురావస్తు ఆధారాలు అన్నీ ఒకే నగరాన్ని చూపిస్తున్నాయి. ఆ నగరం మన ఇండియాలోనే ఉంది. ఒక్క విషయాన్ని ముందుగా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. పురాతన నగరం అంటే శిథిలాలు మాత్రమే మిగిలిన ప్రదేశం కాదు. ఇక్కడ మనం మాట్లాడేది కంటిన్యూయస్ హ్యాబిటేషన్ గురించి. అంటే వేల సంవత్సరాలుగా ఆగకుండా మనుషులు నివసిస్తూ నగరం కొనసాగడం. ప్రపంచంలో చాలా నగరాలు పుట్టాయి, చాలా నగరాలు మాయమయ్యాయి. కానీ చాలా అరుదుగా కొన్ని నగరాలే కాలాన్ని దాటుకుని ఇప్పటికీ బ్రతికున్నాయి. అలాంటి నగరాల్లో చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఒక నగరం ప్రత్యేకంగా నిలుస్తుంది. ఆ నగరం పేరు వారణాసి. వారణాసి ఎంత పాతది? ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వాలంటే కథలు కాదు, రికార్డులు చూడాలి. భారతదేశంలోని అత్యంత పురాతన గ్రంథాల్లో ఒకటైన ఋగ్వేదంలోనే ఈ ప్రాంతానికి సంబంధించిన సూచనలు కనిపిస్తాయి. ఋగ్వేద కాలం సుమారు 1500 BCEకి ముందే అని చరిత్రకారుల అంచనా. అంటే అప్పటికే ఈ ప్రాంతంలో స్థిరమైన నివాసం ఉంది అని అర్థం. ఇది ఒక్క భారతీయ గ్రంథాల మాట మాత్రమే కాదు. క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలో ఇండియాకు వచ్చిన గ్రీకు చరిత్రకారుడు మెగస్తనీస్ తన రచనల్లో గంగా తీరంలో ఉన్న పెద్ద పురాతన నగరాన్ని ప్రస్తావించాడు. ఇది చాలా కీలకమైన రికార్డ్, ఎందుకంటే ఇది ఫారిన్ కన్ఫర్మేషన్. ఇంకా తర్వాతి కాలంలో 7వ శతాబ్దంలో చైనా నుండి ఇండియాకు వచ్చిన బౌద్ధ సన్యాసి hyun tsang కూడా వారణాసిని విద్య, మతం, వ్యాపార కేంద్రంగా వివరించాడు. అంటే వారణాసి అప్పటికే వందల ఏళ్ల పాత నగరం. ఇప్పుడు ప్రశ్న ఇది, గ్రంథాలు, ప్రయాణికుల మాటలు కాకుండా అసలు భూమి ఏం చెప్తోంది? వారణాసి ప్రాంతంలో జరిగిన పురావస్తు తవ్వకాలలో వేరువేరు కాలాలకు చెందిన నివాస పొరలు బయటపడ్డాయి. ఈ పొరలు వేల సంవత్సరాలుగా ఆగకుండా మనుషులు అక్కడ నివసించినట్టు సూచిస్తున్నాయి. దీన్నే చరిత్రలో కంటిన్యూయస్ హ్యాబిటేషన్ అంటారు. అంటే నగరం నాశనం కాలేదు, పూర్తిగా ఖాళీ అవ్వలేదు, జీవితం ఆగలేదు. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న, ప్రపంచంలో పురాతన నగరం అంటే కేవలం వారణాసి మాత్రమేనా? కాదు, ఇంకా ఉన్నాయి. రోమ్ సుమారు 753 BCEలో స్థాపించబడింది. దీనికి కూడా గొప్ప చరిత్రే ఉంది. కానీ చరిత్రలో ఎన్నోసార్లు నగరం క్షీణించి నివాసం ఆగిపోయిన కాలాలు ఉన్నాయి. మరో నగరం ఏథెన్స్. ఏథెన్స్ కూడా గొప్ప నగరమే, కానీ అక్కడ కూడా నివాసం పూర్తిగా నిలిచిపోయిన కాలాలు ఉన్నాయి. ఇప్పుడు వారణాసికి నిజంగా పోటీ ఇచ్చే నగరం ఒక్కటే, అది డెమాస్కస్. డెమాస్కస్ చరిత్ర సుమారు 3000 BCE వరకు వెళుతుంది. అందుకే చాలా మంది చరిత్రకారులు వారణాసి ఇంకా డెమాస్కస్ రెండింటినీ ప్రపంచంలో అతి పురాతన కంటిన్యూస్లీ ఇన్హాబిటెడ్ సిటీస్ గా పరిగణిస్తారు. కానీ ఇక్కడే ఒక తేడా ఉంది. డమాస్కస్ చరిత్రలో యుద్ధాలు, ఆక్రమణలు, పూర్తి విధ్వంసాలు చాలాసార్లు జరిగాయి. వారణాసి విషయంలో రాజ్యాలు మారాయి, పాలకులు మారారు, సామ్రాజ్యాలు మారాయి, గాని నగరం మాత్రం ఎప్పుడూ ఆగిపోలేదు. అందుకే చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం వారణాసి ప్రపంచంలో ఇప్పటికీ జీవిస్తున్న అతి పురాతన నగరాల్లో ఒకటి. ఇది నమ్మకం కాదు, ఇది భావోద్వేగం కాదు, ఇది గర్వం కూడా కాదు. ఇది గ్రంథాలు, విదేశీ ప్రయాణికుల రికార్డులు, పురావస్తు ఆధారాలపై నిలబడిన ఒక చారిత్రక నిజం. ప్రపంచంలో చాలా నగరాలు పుట్టాయి, చాలా నగరాలు మాయమయ్యాయి. కానీ వారణాసి కాలాన్ని మాత్రమే కాదు, చరిత్రను కూడా దాటుకుని ఇప్పటికీ సజీవంగా ఉంది. ఇవి కథలు కావు, ఇవి కల్పనలు కావు, ఇవి చరిత్రలో నమోదైన నిజాలు. ఈ నగరం గురించి ఇంకా చాలా ఉంది, అది మరో కథ.